నమస్కారం, ఎస్ఆర్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణలోని గ్రామాలలో వర్గాలు విభేదాలు ఉండొద్దు, ప్రజలు పార్టీల వారీగా విడిపోయి పంచాయతీలతో కాలం గడపొద్దు, అందరూ ఒకటిగా ఉండి గ్రామాల అభివృద్ధి కోసం పనిచేయాలన్నది ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆలోచన అని, ఆయనకున్న ముందు చూపు ఏ నేతకు ఉండదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు అన్నారు. వనపర్తి నియోజకవర్గం వీరయ్యపల్లి గ్రామంలో నిర్వహించిన పెద్దమందడి, ఖిల్లా మణపురం మండలాల ప్రజాప్రతినిధులు, పార్టీ ముఖ్యనేతల పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశానికి ఆయన హాజరై ప్రసంగించారు. కొత్త వ్యక్తులకు ఆశ్రమం కల్పించరాదు, డీఎస్పీ సృజన. గురువారం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో వనపర్తి పట్టణంలోని రామాలయం సాయినగర్ కాలనీ వనపర్తి జిల్లా ఎస్పీ కె అపూర్వారావు ఆదేశాల మేరకు వనపర్తి డీఎస్పీ సృజన ఆధ్వర్యంలో కార్డన్ మరియు సెర్చ్ నిర్వహించడం జరిగింది. డీఎస్పీ, సీఐ, పది మంది ఎస్ఐలు, మొత్తం నూట పది మంది సిబ్బంది పాల్గొన్న ఈ కార్డన్ సెర్చ్ పోలీసులు ఆరు బృందాలుగా విడిపోయి సుమారు రెండు వందల యాభై గృహాలను తనిఖీ నిర్వహించడం జరిగింది. తనిఖీల్లో సరైన పత్రాలు లేని అరవై నాలుగు ద్విచక్ర వాహనాలను, ఒక ఆటోను పోలీసులు స్వాధీనం చేసుకుని వనపర్తి పట్టణ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ తనిఖీలో వనపర్తి డీఎస్పీ సృజన స్థానిక ప్రజలతో కొద్దిసేపు పలు అంశాలపై స్నేహపూర్వకంగా చర్చించారు. ముఖ్యంగా స్థానిక పోలీసులు పనితీరు మరియు సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
తల్లిదండ్రుల్ని జైలుకి పంపించడం మొదలు పెడుతున్నాం. సో కొంచెం ఇది స్ట్రిక్ట్గా స్టార్ట్ చేసాము. ఇది కూడా హైదరాబాద్లో ఈ ప్రొసీజర్ నడుస్తుంది. సో వనపర్తిలో కూడా స్టార్ట్ చేసాము. జడ్జితో కూడా మాట్లాడడం, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. సో రేపటి నుంచి అది కూడా స్టార్ట్ చేస్తుంటాం. ఇంతవరకు మైనర్స్ డ్రైవింగ్ చేస్తుంటే వాళ్ళకి ఫైన్ వేయటం అంతే, వదిలేయటం జరుగుతుండేది. కానీ వెహికల్ సీజ్ చేసి వెహికల్ని సీజ్ చేసి ఎంటీఓ టీటీఓకి రాసేస్తాం. పేరెంట్స్ని పిలిచేసి మెజిస్ట్రేట్ ముందు పెడితే పేరెంట్స్కి ఎక్స్ట్రీమ్ కేసెస్లో జైలు శిక్ష కూడా ఇస్తున్నారు. సో ఇలాంటి యాక్షన్స్ కూడా మేము స్టార్ట్ చేస్తాం. సో దయచేసి అందరికీ చెప్తున్నాను, కొంచెం పిల్లల్ని కంట్రోల్లో ఉంచుకోండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు చెప్పండి. ఒక్కసారి కేసులో మాత్రం రిజిస్టర్ ఇరుక్కున్నారంటే మళ్ళీ బయటికి రావటం ఇంపాసిబుల్. మీకు తెలుసు ఆ విషయం.
జంక్షన్ లో మర్డర్ అవుతుంటే వందల మంది చూస్తుండిపోయారు. ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు చూస్తుండిపోయారు. కనీసం అరే ఏమైతుందరా అని ఒక పది మంది అన్నా గట్టిగా బెదిరించుంటే కనీసం ఆ మర్డర్ కాకుండా, అది మీ బాధ్యత కాదండి. పోనీ ఏదో ఊరు బయట జరిగిందంటే దాన్ని బాధపడవచ్చు, కానీ నడి మోడ్లో రామాలయం దగ్గర జరుగుతుంటే వందల మంది చూస్తుండిపోయారు. కానీ మీరు కనీసం వాళ్ళని ఏమీ చెప్పలేకపోయారు. ఏమన్నా చంపేద్దు మనల్ని, గట్టిగా దబాయించినా కానీ వెళ్ళిపోదు. కనీసం ఏదో దెబ్బలతోనన్నా మనిషి బతుకు.
ఇది చాలా ఘోరం. కొన్ని అయిపోయింది ఏదో అయిపోయింది. కనీసం మన బాధ్యత ఏంది? ఒక పౌరుడిగా, ఇండియన్ పౌరుడిగా బాధ్యత ఏంది? ఏదైనా ఇన్సిడెంట్ తెలిసినప్పుడు మీరు బయట అందరు మీడియా వాళ్ళ ముందులో కానీ అక్కడ చెప్పాల్సిన అవసరం. పోలీస్ వాళ్ళ నేను ఇల్లు తిరిగానండి మార్నింగ్. ఆ రోజు నెక్స్ట్ డే మార్నింగ్ నాలుగున్నర నుంచి ఒక్కొక్క ఇంటి తలుపు తట్టుకుంటా ఒక్కొక్కరిని అడిగాను. దాదాపు ఇరవై ముప్పై మందిని అడిగాను. ఎవరు లేదు సార్, ఏదో పడి ఉన్నారు సార్, అయిపోయిన తర్వాత మేము వచ్చి చూసినాం. వాళ్ళు కొట్టారు సార్, వాళ్ళు వెళ్ళిపోయారు సార్, వెళ్ళిపోయిన తర్వాత వచ్చారు. అప్పుడే చూసినా కానీ మీరు కనీసం చెప్పడానికి కూడా నిరాకరిస్తా ఉంటే సమాజంలో నేరం చేసే వ్యక్తికి శిక్ష పడకపోతే ఇక భయం ఉంటదండి? ఉంటదా అమ్మా? భయం ఉండదు కదా. కనీసం అందుకైనా మీరైనా వచ్చి ముందుకు వచ్చి చెప్పాలి. అది కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. ఒకటే, ఎవ్వరు ఏమైనా పర్లేదు, నేను మాత్రం మంచుకుంటే చాలు అనుకునే భావన మీరు ఫస్ట్ విడనాడాలి. అది మీరు చేసినా చేయకపోయినా మేము ఎలా తెలుసుకోవాలో అలా తెలుసుకుంటాం, మేము చేయాల్సినవి చేస్తాం. కానీ కొన్ని విషయాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వనపర్తిలో పిల్లలు చెడుదారి పడతా ఉన్నారు, చెడు వ్యసనాలకు వెళ్తా ఉన్నారు. ఘోరాతి ఘోరం అంటే తొమ్మిది పది పదకొండు
పదవ తరగతి వార్షిక పరీక్షలలో మొదటి రోజు వనపర్తి జిల్లాలో ముప్పై ఆరు పరీక్షా కేంద్రాలలో ఎనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు విద్యార్థులకు గాను ఎనిమిది వేల రెండు వందల తొంభై ఐదు విద్యార్థులు హాజరయ్యారు. ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాలేదు. మెరుగైన సమాజ నిర్మాణంలో ప్రజా సమస్యల పరిష్కారంలో జర్నలిస్టుల పాత్ర ఎంతో కీలకమైందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ఎస్ నిరంజన్ రెడ్డి అన్నారు. శనివారం వనపర్తి జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో మంత్రిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జర్నలిస్టులు అనేక సమస్యలతో సతమతమవుతున్న సమాజం కోసం గంభీరమైన పాత్రను పోషిస్తున్నారని అన్నారు. జర్నలిస్టులు పడుతున్న ఇబ్బందులు, సమస్యలు తెలుసన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ జర్నలిస్టుల సమస్యలపై పూర్తిస్థాయి అవగాహన కలిగి ఉన్నారన్నారు. వనపర్తిలో జర్నలిస్టుల కోసం జిల్లా స్థాయి ప్రెస్ క్లబ్ భవనాన్ని అత్యాధునికంగా అన్ని సౌకర్యాలతో నిర్మించాలన్నదే తన కోరికని తెలిపారు. ఇందుకోసం కనీసం వెయ్యి గజాల స్థలంలో అధునాతన సౌకర్యాలతో నిర్మాణం చేయడం జరుగుతోందని వివరించారు. సన్మాన కార్యక్రమానికి భారీ ఎత్తున జర్నలిస్టులు, మిత్రులు తరలి రావడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఎల్లవేళలా జర్నలిస్టులకు అందుబాటులో ఉంటానని, వారు ఎదుర్కొంటున్న సమస్యలు నిర్మోహమాటంగా తన దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించుకోవాలని సూచించారు.
వచ్చిన మా డిమాండ్ అడుగు అనేటువంటిది సంస్కృతి మాది కాదు కనుక మీరు కూడా ఈ ప్రాంతంలో మా జీవన శైలి ఏందో, మా జీవన బ్రతికేందో మీకు తెలుసు కనుక మేము అన్యతగా భావించకుండా కేవలం ఉత్తభక్తులాగా మిమ్మల్ని శుభాకాంక్షలు తెలియడానికే వచ్చినాం కనుక ఆ చిన్న అవకాశం ఇచ్చినందుకు మా జిల్లా యూనియన్ తరఫున మరొకసారి మీకు కృతజ్ఞత తెలియజేస్తూ, మొట్టమొదలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పుష్పగుచ్చంతో పాటు జాగ.
మార్నింగ్ మేము వచ్చి కలిసిపోతామంటేనంటే ఒక ఐదారు మంది వస్తున్నారేమో కలవడానికి, విషయాలు మాట్లాడడానికి అని సెవెన్ థర్టీకి ఎయిట్ మధ్యలో రాండి తమ్మి అని చెప్పిన. వాస్తవంగా మీరు ఇంతమంది అందరు కలిసి వస్తున్నారు అనేటువంటిది నేను కూడా ఊహించలేదు. సో ఇది అకస్మాత్తుగా మీ అభిమానాన్ని చాటడానికి అకస్మాత్తుగా ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం ఇది. మీరు స్వతహాగా మీ అభిమానాన్ని చాటడానికి స్వచ్ఛందంగా మీకు మీరు తయారై రావడం అనేటువంటిది, అది కూడా తక్కువ సమయంలో అన్ని మండలాల నుంచి, జిల్లాలోని అన్ని మండలాల నుంచి దాదాపు రావడం, మీ అభిమానాన్ని చాటడం నాకు సంతోషం. మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ముందే చెప్పినారు, మధు ముందే చెప్పినారు, మేము మా వృత్తిపరమైన రాలేదు కాబట్టి కేవలం అభిమానాన్ని వెలిబుచ్చడానికి వచ్చినాం కాబట్టి దానికే పరిమితం చేస్తున్నాం అన్నారు. అయినా సరే నా మదిలో ఉన్నాయి. గతంలో మనం విస్తారంగా చర్చించుకున్నాం, విపులంగా మాట్లాడుకున్నాం చాలా సందర్భాల్లో. అవన్నీ నా మదిలో ఉన్నటువంటి అంశాలే. మీ అందరి అభిమానంతో, నియోజకవర్గ ప్రజల అభిమానంతో అఖండమైన మెజారిటీతో గెలిచి ఆ తదుపరి పోయిన నెల పంతొమ్మిది తారీఖు నాడు రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా ప్రమాణం చేయడం జరిగింది. మీకు తెలిసిన విషయమే. అంటే మూడు నెలలు కూడా ఇంకా పూర్తి కాలేదు మనకు. ఇవాళ ఎంత తారీఖు? మూడు నెలల నాలుగు రోజులు అయింది ఇవాళ శాసనసభ ఫలితాలు వచ్చి, అంతే కదా. అంటే తొంభై నాలుగు రోజులు మాత్రమే అయింది. కాలం చాలా ముందుంది. ఈ లోపల అనుకోకుండా మనకు వెను వెంటనే గ్రామ పంచాయతీ ఎన్నికలు రావడం, గ్రామ పంచాయతీలు అయిపోగానే క్యాబినెట్ కూర్పు, అది అయిపోగానే వెంబడే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్. ఈ పార్లమెంటు తొలి విడతలో వచ్చింది కాబట్టి ఒక అందుకు సంతోషమే, త్వరితగతిన అయిపోతుంది. ఆ తదుపరి వెను వెంటనే మళ్ళీ మనకు జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ ఎన్నికలు దాదాపు ఏకకాలంలో వస్తాయి దాదాపు. సో మనకు ఏప్రిల్ చివరి వరకు లేదా మొదటి రెండో వారం లోపల అన్ని రకాల ఎన్నికలు పూర్తి అయిపోతాయి. పార్లమెంట్ ఎన్నికలు పూర్తి ఫలితాలు మే ఇరవై మూడుకి వచ్చిన తర్వాత అంతకు పూర్తి చేసుకున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలను వెల్లడించాలనేటువంటిది ఒక ఆలోచన ఉంది. అట్లా ప్రాసెస్ అంతా ఈ విధంగా ఉంది. మనం ఏం నిర్ణయం ప్రకటిస్తామన్నా, ఏం హామీ ఇద్దామన్నా కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, ఆ విషయం మీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు నేను హామీల జోలికి వెళ్తలేను. ఒకటే మాట మీకు ఆశ్వాసం కల్పిస్తున్నా, ముందు మన నియోజకవర్గం, ఆ తర్వాత మన జిల్లా. జర్నలిస్ట్ మిత్రులకు సంబంధించి నేను మన జిల్లాలో ఉండే ఇతర నియోజకవర్గ మండల కేంద్రాలలో అక్కడ నిర్మించ తలపెట్టినటువంటి ప్రెస్ క్లబ్లు ఎక్కడైతే లేవో ఉన్న వాటిని పునరుద్ధరించడం, విస్తృతపరచడం, లేని చోట ఏర్పాటు చేయడం. ముగ్గురు శాసనసభ్యులతో మాట్లాడి ఇటు దేవరకద్ర, మక్తలు, కొల్లాపూర్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ నియోజకవర్గాల్లో స్థల సేకరణ చేయించి నేనే ముందుంటాను కాబట్టి మంత్రిగా వచ్చేటువంటి ఫండ్స్, శాసనసభ్యులకు ఇచ్చే ఫండ్స్ కూడా మా ద్వారానే పోతాయి కాబట్టి వాళ్ళకి ఇచ్చే ముందే ప్రెస్ మిత్రులకు ఇచ్చేటువంటిది ఆ కోటా పట్టుకొనే మిగతా నేను వాళ్ళకి సంతకాలు పెడతాను. మన నియోజకవర్గం ఎట్లా నా చేతిలో ఉండేది కాబట్టి నేను ఎట్లా ఇస్తాను. ఇక దాని ఇది ఇది వార్త కోసం రాయకండి, ఏది ప్రెస్ క్లబ్లు అవి మళ్ళీ కోడ్ ఉంది కాబట్టి ఇబ్బంది వస్తుంది, అందుకోసం చెప్తున్నాను, మీ అవగాహన కోసం చెప్తున్నాను, మీ సమాచారం నిమిత్తం చెప్తాను. నాకు సమయం ఇవ్వండి, నేను ఎక్కువ సమయం కూడా అడుగుతలేను. ఏడాదిన్నర రెండేళ్ల లోపల మన నియోజకవర్గంలో ఉండేటువంటి ఏడు మండలాలలో నేను పూర్తి చేయించేస్తాను. తప్పకుండా పూర్తి చేస్తాను. వనపర్తి జిల్లా కేంద్రంలో ఉండేది ఒక అద్భుతమైనటువంటి నిర్మాణం కావాలన్న కోరికతో నేను నాదేదో కేవలం ఐదు పది లక్షలతోనో ఒక బిల్డింగ్ కట్టి ఆడికి వదిలిపెట్టడం కాకుండా పెద్ద స్థలము, కాంపౌండు, పార్కింగు, అక్కడ మీకు మంచి లైబ్రరీ, డిజిటల్ లైబ్రరీతో పాటు గ్రంథాలకు సంబంధించిన పుస్తక లైబ్రరీ, వీటన్నింటిని కూడా ఏర్పాటు చేయించి రాష్ట్రంలో ఏ జిల్లాలలో కూడా హైదరాబాద్ మినహాయించి, వరంగల్ మినహాయించి, పాతవి మినహాయించి కొత్త జిల్లాలలో ఎక్కడ కూడా ఇంత అద్భుతమైనటువంటి ప్రెస్ క్లబ్ లేదు అనే విధంగా మీకు గర్వకారణంగా ఉండేటట్టు జిల్లా కేంద్రంలో అద్భుతంగా చేపిస్తాం. ఆ తర్వాత మండలాలలో ఉండేటువంటివి అక్కడి మోతాదును బట్టి ఎంత అవసరం అంతా అక్కడ స్థలాన్ని బట్టి మోతాదును బట్టి ఎక్కడైనా కమర్షియల్ స్థలం ఉంటే కింద షాప్ లాంటిది ఏదన్నా కమర్షియల్ చేసి పైన మీరు అది కట్టుకుంటే రెండు రకాల ప్రయోజనం ఉంటుంది. నెలవారీ కొంత ప్రెస్ క్లబ్కి ఆదాయం కూడా వస్తుంది. లేదు ఒక ప్రెస్ క్లబ్ లో స్థలం అక్కడ కమర్షియల్ ఏరియాలో దొరకలేదు అనుకుంటే లోపల ఎక్కడ ఉంటే అక్కడ మీకు అవసరమైన మేరకు ఆ స్ట్రక్చర్ నిర్మాణం చేయించేటువంటి ఏర్పాటు నేను తప్పకుండా చేపిస్తాను. ఇది ఒక అంశము. రెండో అంశము, ఒక పాలసీగానే నేనేమనుకుంటానంటే నా పరిధిలో ఉన్న మేరకు నేను అలొకేషన్ ఇవ్వగలను టూ బిహెచ్కే. నేనేమనుకుంటున్నానంటే ముఖ్యమంత్రి గారు గతంలో ప్రకటించి ఉన్నారు, జర్నలిస్టులకు కూడా రాష్ట్ర స్థాయిలో మొత్తం గ్రామీణ జర్నలిస్టులకు ప్రత్యేకంగా హైదరాబాద్లో ఉండేటువంటి జర్నలిస్టులకు గతంలో జర్నలిస్ట్ కాలనీలే ఏర్పాటైనాయి. కానీ పట్టణాలలో, జిల్లా కేంద్రాలలో కానీ అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో మండల కేంద్రాల్లో కానీ పనిచేసేటువంటి వాళ్ళకి ఎక్కడ కూడా వసతులు లేవు. చాలామంది ఒక నిర్దిష్టమైనటువంటి ఆదాయం లేకుండా చాలా ఇబ్బందులు పడుతూ లోకం బాధలు రాస్తున్నారు కానీ వాళ్ళ బాధలను రాసుకోనికే కానీ చెప్పుకోనికే కానీ వేదికలు ఉండవు. ఇది చాలామందికి తెలియదు. సమాజంలో కూడా కొన్ని సందర్భాలలో వాళ్ళు అపార్థం చేసుకుంటుంటారు. నేను చెప్తుంటే అట్లా కాదా బాబు, వాళ్ళ బతుకు చాలా గంభీరమైనటువంటి పరిస్థితి, చాలా ఇబ్బందితో కూడినటువంటిది. కొద్దిమంది ఏదన్నా సొంత వృత్తులు ఉన్నవాళ్ళు కొద్దిమంది ఉన్నారు, కానీ ఎక్కువ మంది ఏ వృత్తి లేకుండా ఉన్నారు. ఒక గంభీరం కోసం చేస్తుండ్రు, గౌరవం కోసం చేస్తుండ్రు. వాళ్ళకు మేనేజ్మెంట్లు ఎవ్వరు కూడా నిర్దిష్టమైనటువంటి వేతనాలను ఫిక్స్ చేసి కనీస వేతనాల చట్టాన్నో లేకుంటే మరోదానో మరోదానో అమలు చేసే విధానం ఇందులో లేదు. కాబట్టి ప్రభుత్వ పరంగానే వాళ్ళకి న్యాయం జరగాల్సి ఉంటుంది అనేటువంటి చర్చ చాలాసార్లు జరిగింది. ముఖ్యమంత్రి గారికి కూడా తెలిసిన విషయాలు. అందుకే జూన్ వరకు మనకు ఏముంటుందంటే ఈ ఎన్నికల హడావిడి ఉంటుంది.
ఒక్కసారి మనం జూన్లో పడిపోయినామంటే రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ను కూడా ఏర్పాటు చేస్తుంది. రేపు వచ్చే జూన్లో మనం పూర్తి స్థాయి బడ్జెట్ పోతున్నాం. మొన్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ చేసుకున్నాం. పూర్తి స్థాయి బడ్జెట్ ఒకసారి అయిపోయినాక మొత్తం ఫోకస్ అంతా కూడా మిగిలిపోయినటువంటి హామీలు ఇచ్చినటువంటి రేపు జరగవలసినటువంటి తెలంగాణలో జరగవలసినటువంటి అద్భుతమైన కార్యక్రమాల అమలు అనేటువంటి ఇప్పుడు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు రూపకల్పన చేసుకొని ఉన్నారు, ఎన్నికల కోసం ఆపుకొని ఉన్నారు. భవిష్యత్ వ్యవసాయ తెలంగాణ ఎట్లుంటుంది, భవిష్యత్ వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్ ఎట్లుంటుంది, భవిష్యత్ వ్యవసాయ ఉత్పత్తుల విదేశీ ఎగుమతులు ఎట్లుంటాయి, అనేక కల్పనలు చేసుకొని సిద్ధంగా ఉన్నాం. ఎన్నికలు ఈ కోడ్ వీటి కారణంగా కొన్ని ప్రకటించలేకుండా ఉన్నాం. పాలమూరు రంగారెడ్డిని కూడా పరుగులు పెట్టించడానికి మొన్ననే రివ్యూ మీటింగ్ అయిపోయింది మూడు రోజుల కింద సీఎం గారి దగ్గర. కాళేశ్వరం ఎట్లయితే ఆగ మేఘాల మీద ఆగకుండా మూడు షిఫ్టులు పెట్టి పనిచేసిండ్రో పాలమూరు ప్రాజెక్టుకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయినాయి. ఇప్పుడు దాదాపు వాళ్ళు వేసిన అనేక రకాల కేసులు ఓ కేసు తర్వాత ఒక కేసు, ఓ కేసు తర్వాత ఒక కేసు వేస్తే అన్నింటినీ కూడా హైకోర్టు కొట్టేసింది. ఇప్పుడు హైకోర్టు కొట్టేసినాక ఆఖరి కేసు నాగం జనార్దన్ రెడ్డి పోయి మళ్ళీ సుప్రీంకోర్టులో వేస్తుంది. ఆ ప్రశాంత్ భూషణ్ అనే దాన్ని పట్టుకొని వేసింది. మీరు పత్రికల్లో చూసింటారు. ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి అన్ని కోర్టులకు సంబంధించిన బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్, సెక్రటరీస్ వాళ్ళు వచ్చి ప్రశాంత్ భూషణ్కు
ఇంతటితో వార్తలు సమాప్తం. నిరంతర సమాచారం కోసం చూస్తూనే ఉండండి ఎస్ఆర్ న్యూస్.